అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. అలానే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మన చుట్టూ క్రియేట్ చేసుకోవాలండి. ఆహ్లాదం అంటే ఏముందండి, సినిమాలు అయ్యి చూసి ఆహా ఓహో అంటామా అండి? మనకు కావాల్సిన ఆహ్లాదం, ఆనందం ఇచ్చే ఆహ్లాదం అంటే భక్తి మార్గం ఒక్కటేనండి. మనం పూజ గదిలో ఎంతసేపు గడిపితే అంత ఆనందాన్ని సొంతం చేసుకోవచ్చు అని నాకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయం అన్నమాట అండి. అందుకనే పూజ గదిని కానీ పూజా మందిరాన్ని కానీ మన మనసుకి నచ్చినట్లుగా ఏర్పాటు చేసుకుని చక్కగా అలంకరించుకుని మనసుకి నచ్చినట్లుగా పూజించి తద్వారా ఆనందాన్ని పొందాలండి. ఇందులో ఎటువంటి భయాలు కానీ ఆలోచనలు, సంకోచాలు ఇటువంటి ఏమీ పెట్టుకోకూడదండి. ఎందుకంటే ఇది భగవంతుడికి మనకి సంబంధించిన విషయం మాత్రమేనండి, మూడో వ్యక్తికి సంబంధించింది కాదు. నన్ను ఏం చేయమంటారు అని చెప్పి మూడో వాళ్ళని అడగకూడదు. ఇప్పుడు మనకి ఒంట్లో బాగాలేదనుకోండి, మూడో వ్యక్తిని అడగాలి, డాక్టర్ గారిని వెళ్ళి అడగాలి. అలానే తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పాలన్నమాట, నాకు పలానా ప్రాబ్లం ఉన్నది అని చెప్పి. ఎందుకంటే ఏదో ఒక సలహా చెప్తారు, దాన్ని పాటించవచ్చు. కానీ భక్తి విషయంలో మాత్రం మన మనసు చెప్పింది మాత్రమే వినాలి అని నేను అనుకుంటానండి. ఎందుకంటే భక్తి విషయంలో ఎవరి భక్తి వాళ్ళకే గొప్పండి. అలా అని చెప్పి ప్రపంచమంతా మనం పాటించినట్లే మన భక్తి మార్గాన్నే పాటించాలి అని ఎక్కడా ఉండదు కదండి. పైగా ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని చక్కగా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద పెడుతూ ఉన్నాం కాబట్టి ఎవరిని ఫాలో అవ్వాలి అనేది కూడా ఓ పెద్ద సమస్యగా తయారైందండి. అసలు ఇవన్నీ మైండ్లోకి రాకుండా చక్కగా పూజా మందిరంలో కూర్చుంటే అండి, అసలు ఆ రోజుకి మనకు కావాల్సిన ఎనర్జీ భగవంతుడే ఇచ్చేస్తాడండి. ఏమండి, మా పూజా మందిరంలోకి, మా పూజ గదిలోకి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి కదా. ఈరోజు చూడండి, కరెక్ట్గా వచ్చి శివయ్య మీద పడుతూ ఉన్నాయన్నమాట అండి. ఈరోజు అమావాస్య అండి, అందుకని పెద్ద అలంకారం ఏమీ చేయలేదు. దీపారాధన అయితే వెలుగుతూనే ఉన్నది. అయినా ఈరోజు కూడా అఖండ దీపంలో ఇంకా ఆయిల్ ఎక్స్ట్రా వేయలేదండి. ఎందుకంటే ఈ రోజంతా నేను పూజ గదిని శుభ్రం చేసుకునే కార్యక్రమం ఉంటుందన్నమాట అండి. అలానే మీరందరూ ఒకటి అడుగుతూ ఉంటారు, ఇన్ని దేవతా ప్రతిమలు పెట్టుకున్నారు కదా, మీకు పని ఎక్కువ అవదా, ఎలా శుభ్రం చేస్తూ ఉంటారు, మీరు వీటిని అన్నిటిని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, పెద్ద వయసులో కొంచెం కష్టం కదా, ఇలా మన వాళ్ళు అడుగుతూ ఉంటారు. అలానే నిన్న వీడియోలో మా వారికి షుగర్ కంట్రోల్లోకి వచ్చింది అని చెప్పి నేను వీడియో పెడితే చాలామంది ఎలా కంట్రోల్లోకి వచ్చింది, ఏం ఫుడ్ తీసుకుంటున్నారు అని కూడా అడిగారండి. ఏమంటే మా ఇంట్లో మా వారికి మా మరిది గారికి షుగర్ ఉండటంతో మేము కొంచెం ఫుడ్ పట్ల జాగ్రత్తగానే ఉంటామండి. మా మరిది గారు ఇప్పుడు తాడేపల్లిలో ఉంటున్నారు ఆయన ఉద్యోగరీత్యా. ఆయన ఏం చేశారంటే Protein Dham అనే చోట నుంచి ఫుడ్ తెప్పించుకున్నారంటండి. రోజు బ్రేక్ఫాస్ట్ బదులు అయ్యే తింటున్నారంట. చాలా బాగున్నాయి. ఇంచుమించు ఆయన ఒక 15 days 20 days నుంచి అదే ఫాలో అవుతున్నారంట. సరే, మాకు కూడా ఆర్డర్ చేసి తెప్పించారనమాట అండి.
ProtienDham అనే వెబ్సైట్ నుంచి మాకు ఇవి బుక్ చేశారంటండి. ఇది ఓన్లీ హెల్దీ ఫుడ్ ఐటమ్స్ అంతే అండి, హెల్దీ ఫుడ్. ఇందులో 3 డబ్బాల్లో ఒకటి బాహుబలి లడ్డు, ఒకటి ఒమేగా లడ్డు, మరొకటి ప్రోటీన్ లడ్డు బాక్సులు. అట్లానే ఏమన్నా నోట్లో వేసుకుని తినడానికి దినుసుల్లాగా ఫ్రై చేసిన పప్పులు, బిస్కెట్ల ప్యాకెట్, ఇట్లా ఈ 5 బాక్సు కలిపి ఒకటి మాకు ఆర్డర్ చేశారనమాట అండి. ఒక 4 రోజుల నుంచి ఇవి తింటున్నామండి. మా మరిది గారు 15 రోజుల నుంచి తింటున్నారు. తనకి చాలా బాగున్నదని వెంటనే మాకు బుక్ చేశాడు అనమాట అండి. అంటే రోజు మొత్తంలో ఇదో లడ్డు, అదో లడ్డు, అదో లడ్డు అలా తింటున్నాడంట. అసలు ఉదయం పూట అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ఇవే తింటున్నాడంటండి. 4 డేస్ నుంచి మేము కూడా తీసుకుంటున్నామండి. ఇవన్నీ ఏంటంటే మన బాడీకి అవసరమైన ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ కానీ, proteins, magnesium, potassium, calcium, phosphorus, ఇటువంటివన్నీ మన బాడీకి అవసరమైనవి ఉంటాయి చూడండి. అవన్నీ కూడా మనం ఫుడ్ రూపంలో తీసుకునేలాగా తయారు చేయబడినాయి అనమాట అండి. ఏమంటే ఇప్పుడు మనం ఎదుర్కొనే అనారోగ్యాలన్నిటికీ కారణం ఏంటండి? ఆహారమేనండి. ఒక హార్ట్ స్ట్రోక్ వచ్చినా, లేకపోతే ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినా, లేకపోతే ఆఖరికి హెయిర్ లాస్ అయినా కూడా అండి, పిల్లలు బక్కగా ఉన్నా, లేకపోతే ఓవర్గా లావ్ అయిపోయి ఒబేసిటీ వచ్చినా, ఇటువంటి అన్నిటికీ కారణం ఏంటండి? ఆహార పదార్థాలు, మన అలవాట్లేనండి. మన బాడీకి అవసరమైనవి ఇప్పుడు ఒమేగా ఫ్యాటీ 3 అని, లేకపోతే ప్రోటీన్ అని, లేదా మెగ్నీషియం అని, ఇటువంటివన్నీ కూడా మనకి అందట్లేదు అనమాట బాడీకి. ఉదాహరణకి ప్రోటీన్ను ప్రతి మనిషికి అవసరం అండి. అంటే ఒక కేజీకి 1 గ్రామ్ చొప్పున రోజుకి ప్రోటీన్ కావాలండి. సపోజ్ నేను ఒక 50 కేజీలు ఉన్నాను అనుకోండి, 50 గ్రాముల ప్రోటీన్ రోజుకి అందాలి. కానీ అంత శాతం అందే విధంగా మన ఫుడ్ హ్యాబిట్స్ లేవన్నమాట అండి. పోనీ కొన్ని వాటిల్లో ఇవి ధారాళంగా అందుతాయి అని అన్నా సరే మనం అవి తీసుకోము. అలానే పీసీఓడికి ఒమేగా ఉన్నాయి, ప్రోటీన్ ఉన్నది, ఫుడ్ ఎక్కువ తీసుకోవాలని మనకు తెలుసు. కానీ ఎవరం పాటిస్తున్నామండి? పీసీఓడి ఉన్నవాళ్ళు ఈ ఫుడ్ తెప్పించుకోండి, ఒక ప్రోటీన్ లడ్డు, ఒక ఒమేగా లడ్డు తిని చూడండి, మీకు మొత్తం పీరియడ్స్ అన్ని సైకిల్ కరెక్ట్గా వస్తుంది, పీసీఓడి కూడా తగ్గిపోతుందండి. ఇప్పుడు అవిసె గింజల్లో చేపల్లో కంటే ఎక్కువగా ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ దొరుకుతాయని మనందరికీ తెలుసండి. కానీ అవిసె గింజల్ని ఎంతమందిని తింటున్నామండి మనం? అలానే ఖర్జూరంలో మెగ్నీషియం మిగతా అవన్నీ కూడా దొరుకుతాయని మనకి తెలుసు. అలానే నువ్వులని, రకరకాల సీడ్స్ అని, వీటన్నిటిల్లో కూడా మంచి ప్రోటీన్స్ అన్నీ అందుతాయని మనకు తెలుసండి. కానీ మనం వాటిని తీసుకునే అవకాశం దొరకట్లేదు. ఈ ProtienDham వాళ్ళు కేవలం ఇటువంటి బలవర్ధకమైన ఆహార పదార్థాలతో, పైగా జీరో మైదా, జీరో షుగరు, వీటితో చక్కగా మనకి తినే పదార్థాలను లడ్డూలాగా చేసి అందిస్తున్నారండి.
ఇవన్నీ కూడా హోమ్ మేడ్, హ్యాండ్ మేడ్ అండి. అలానే వీటిలో షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయరు అనమాట. అలానే ఇవి రెడీగా తయారు చేసి అయితే ఉంచరు, మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత అప్పటికప్పుడు తయారు చేసి పంపిస్తారు. అట్లానే ఇవి ఎక్కడ షాప్స్లో కానీ బయట కానీ ఎక్కడా దొరకవండి. కేవలం ఆన్లైన్లో వాళ్ళకి ఆర్డర్ చేసుకుంటే వెంటనే మనకి తయారు చేసి పంపిస్తారనమాట అండి. అది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ టేస్ట్ కూడా చాలా రుచిగా ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ కనీసం గ్యాస్ పొయ్యి మీద కూడా తయారు చేయరంటండి, కట్టెల పొయ్యి మీద తయారు చేయిస్తారంట. మేము ఒక 4 డేస్ నుంచి తీసుకుంటున్నామండి. నేను టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఓ 4 రోజులు వాడిన తర్వాత చెబుదామని అనుకున్నా, అందుకనే ఈరోజు చెప్తున్నానండి. అలానే మన పెద్దలు ఓ మాట చెప్తారండి, ఆహారమే మందులుగా పనిచేయాలి తప్ప మందులు ఆహారం కాకూడదు అని చెప్పి. అలాగా మనం ఎప్పుడైతే మంచి బలమైన ఆహారం దొరికినప్పుడు తింటున్నామో అదే మనకి మందుల్లాగా పనిచేస్తుందండి. పైగా ఇవి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండోయ్. నేను వీరి వివరాలన్నీ ఇస్తున్నాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, హ్యాపీగా తెప్పించుకోండి. ఇప్పుడు నాకు ఆర్డర్ చేసిన ఈ బాక్స్ వచ్చి 1700 చిల్లర పడిందండి. ట్రాన్స్పోర్ట్కు 100 150 అవుతుంది. పోనీ ఒక 2000 లోపు అనుకోండి. మన ఆరోగ్యానికన్నా మించింది కాదండి ఒక చీర కొనుక్కున్నంత కాస్టు. అసలు ఇది తిన్న తర్వాత చాలా యాక్టివ్గా ఉన్నానని కూడా చెప్పాలండి. బాడీ కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. మా వారికి కూడా బాగున్నది. అంతా షుగర్ అయితే టెస్ట్ చేసుకుంటే చాలా నార్మల్ వచ్చింది. సో నాకు అర్థమైపోయిందండి. ఎందుకంటే 4 రోజుల నుంచి తిన్నప్పుడు ఇటువంటి స్వీట్స్ లాంటివి తిన్నప్పుడు షుగర్ టెస్ట్ చేసుకుంటే ఎంత ఉంటుందండి, కానీ ఆయనకి నార్మల్ ఉన్నది. ఇంకా నేను ఇప్పుడు దీన్ని పూర్తిగా నమ్ముతున్నాను అనమాట. నేను చెప్తున్నాను 100% మీరు తెప్పించుకోండి. ఒక బాక్స్ తెప్పించుకుని వాడితే మీకే అర్థమైపోతుందండి. ఏమంటే ఏదైనా సరే మనల్ని మించింది కాదు రూపాయి. మనం ఆరోగ్యంగా ఉండటానికి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా మనం పాటించాలి. అలానే మనం ఆనందంగా ఉండటానికి అవసరమైంది కూడా ప్రతి ఒక్కటి పాటించాలండి. తర్వాతనే మిగతా అన్ని ఆస్తులు కానీ ఏ అయినా ప్రాపర్టీస్ మిగతావన్నీ తర్వాత విషయం అండి. ముందైతే ఆరోగ్యం, ఆనందం ఇవి రెండు మన సొంతయ్యండి. దానికోసం మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. మంచివి అని తెలిసినప్పుడు చక్కగా తెప్పించుకుని వాడాలి. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇవి నేను ఇక మాననండి, కంటిన్యూ చేసేస్తానండి వీటిల్ని మాత్రం. నేను మీకు ఇదే చెప్తున్నాను. మీరు ఒక బాక్స్ తెప్పించుకుని చూడండి, మీకే అర్థమైపోతుంది. ఓ 4-5 రోజులు తినంగానే మీకు కూడా తెలుస్తుంది అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు కాబట్టి ఇంట్లో ఎవరైనా పిల్లలు, ముఖ్యంగా ఎదుగుతున్న పిల్లలకి పెట్టండి, ఇది చాలా మంచిదనమాట. ఈ బాహుబలి లడ్డూలో 10 రకాల గింజలతో తయారు చేశారండి, ఖర్జూరంతో తయారు చేశారు. అలానే అలానే ఈ ప్రోటీన్ దినుసుల సీసా ఉన్నది చూడండి, ఇది 150 రూపాయలండి. ఇందులో 10 రకాల పప్పులు కరెక్ట్గా సమపాళ్లలో ఏపి రుచికరంగా తయారు చేసి ఈ సీసాలో వేశారు. 10 రకాల దినుసుల్ని మనం ఎంచుకుని, కొనుక్కుని, వేపుకుని, డబ్బాలో వేసుకుని తినటం అంటే జరుగుద్దా అండి? చక్కగా ఒక గుప్పెడు తీసుకున్నామంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందే విధంగా అందున రుచికరంగా అందిస్తున్నారు కాబట్టి ఇంటిల్లి పాది తినొచ్చండి. అలానే ఇందులో వాడేవన్నీ కూడా న్యాచురల్వి, అంటే హైబ్రిడ్వి అటువంటి ఏమీ కాకుండా దేశవాళీ ఆవు నెయ్యితో తయారు చేసినవి ఇటువంటివి మాత్రమే అందచేస్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు కావాల్సినవి తెప్పించుకోండి. మనం ఆర్డర్ చేసిన తర్వాత మాత్రమే వీళ్ళు తయారు చేసి మనకి పంపిస్తారన్నమాట అండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా పంపిస్తారు, అబ్రాడ్ కూడా పంపిస్తారు. ఇతర దేశాలకు కూడా ఎక్కువగా ఆర్డర్లు వెళ్తున్నాయి అంటండి. జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపిస్తారు. మీకు కావాల్సినవి ఈరోజే ఆర్డర్ చేసుకుని, ఆర్డర్ చేసి తెప్పించుకుని శుభ్రంగా తిని అవి మీకు ఎలా పనిచేసినాయి అన్నది నాకు మళ్ళీ కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఇవి సూపర్గా నచ్చేసినాయండి, మీరు కూడా తెప్పించుకోండి. ఈరోజు పూజ గది శుభ్రం చేసుకోవటం, అలానే దేవతా విగ్రహాలన్నిటిని శుభ్రం చేయటం కార్యక్రమం చేసుకుంటున్నానండి. ఎందుకంటే మీ అందరికీ ఓ డౌట్ వస్తుంది, ఇన్ని విగ్రహాలు పెట్టుకున్నారు కదా, శుభ్రం చేయటం కష్టమేమో, అవేమో ఎప్పుడు తళతళ మెరుస్తూ ఉండాలి, ఇత్తడి అంటే కొంచెం మెయింటెనెన్స్ కష్టం కదా ఇలా అనుకుంటారు కదండి. ఏం కాదండి, చాలా ఈజీ అండి. ఓ టబ్లో నీళ్లు పోసి దానిలో సిట్రిక్ యాసిడ్ అంటాం చూడండి, అంటే నిమ్మ ఉప్పు అంటాం కదా, ఆ నిమ్మ ఉప్పుని ఈ వాటర్లో కలిపేసేస్తానండి. వేసుకుంటే కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది చూడండి, అంట్లు తోమే లిక్విడ్, అది కూడా వేసుకోవచ్చు. ఈరోజు అయితే అసలు అది కూడా వేయలేదండి. పిండేసిన నిమ్మడప్పలు ఇటువంటివి కూడా వేసుకోవచ్చు. ఒక కాయనే కోసి వేసాను అనమాట అండి, రెండు నిమ్మడిప్పల్ని వేసాను. ఇక అలా 2 minutes ఉంచితే చాలండి, తళతళ మెరుస్తూ ఉంటాయి. అంతగా మనకి ఒకవేళ బ్లాక్గా ఉన్న దగ్గర మనం దేంతో అయినా రుద్దొచ్చు. నాకైతే అంత రుద్దే అవసరం కూడా లేదండి. ఇదిగోండి చక్కగా తళతళ మెరుస్తూ వచ్చినాయి. కాకపోతే వీటిని అన్నిటిని మనం డ్రైగా ఉంచాలన్నమాట. శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసేసి పొడి బట్టతో తుడిచేసి అప్పుడు ఇక బొట్లు కుంకాలు ఇవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. మేము పసుపు కుంకుమ కూడా మొన్నే తెప్పించానండి, మిల్లులోనే తెచ్చుకుంటామండి, అప్పటికప్పుడు పట్టిస్తారనమాట. ఆ పసుపు కుంకుమే చిన్న ప్లేట్లోకి వేసుకుని ప్రతి విగ్రహాలకు కూడా గంధంతో ముందు తడి గంధం పెట్టి తర్వాత కుంకుమ పెడతాను అనమాట అండి. ఇటువంటి పనులు చేసేటప్పుడు మాత్రం అండి నేను ఎవరో ఒకళ్ళ హెల్ప్ తీసుకుంటానండి. ఎందుకంటే ఒక్కళ్ళమే కూడా చేసుకోవచ్చు, కానీ అలిసిపోతాం అనమాట. ఎందుకంటే మొత్తానికి ఇంచుమించు ఒక 50 ప్రతిమలే కానివ్వండి, పూజా సామాగ్రి కానివ్వండి, 50 వస్తువులు ఉన్నాయనుకోండి, 50 తుడిచి వాటిని ఆరబెట్టి బొట్లు పెట్టి గంధాలు పెట్టి అంటే కొద్దిగా పనే అండి.
మా వారు హెల్ప్ చేస్తారండి ఇటువంటి వాటిలో. కొంచెం ఆ తడి లేకుండా తుడిచేవండి, అలానే ఆ కుందులన్నీ బిగించండి అంటే ఇటువంటి పనులన్నీ చేస్తారు. గంధం పెట్టి బొట్లు పెట్టడం ఇటువంటివన్నీ నేనే చేస్తూ ఉంటానండి. పైగా మాట్లాడుకుంటూ ఆడుతూ పాడుతూ చేసామనుకోండి మనకు కూడా అలిసిపోయినట్లు అవదనమాట. నెలకొకసారి ఈ పనిని మాత్రం అండి మనస్ఫూర్తిగా చక్కగా హ్యాపీగా చేయాలనే అనుకుంటానండి. ఏ పనైనా అండి మనం పూర్తిగా నమ్మి ఆనందంగా ఎప్పుడైతే చేస్తామో 100% ఫలితాన్ని ఇస్తుందండి. మనం కొంచెం విసుగ్గా ఇది అవుతుందో లేదో అనే ఒక డౌట్తో ఎప్పుడైతే చేస్తామో అది 100% కాకుండా అంతకు తక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. ఇది నేను బాగా అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయం అండి. అసలు ప్రతిమలన్నిటికీ అండి గంధం కుంకుమ దిద్దిన తర్వాత ఒక తేజస్సు వచ్చినట్లు కనిపిస్తుందండి. నేను ప్రతిసారి చెప్తాను, నాకు తెలియదు కానీ ప్రాణప్రతిష్ఠ అంటే ఇదేనా అని అనిపిస్తుందండి. నాకు ఒక జీవకళ వచ్చినట్లుగా కనిపిస్తుంది, నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక పూజ గదిలో అయితే మెట్లన్నీ శుభ్రం చేసేసి కొంచెం ముగ్గది వేసుకున్నాను కదండి. ప్రతి మెట్టుకి మాత్రం పసుపు కుంకుమ అక్కడ పెడతాను. పెట్టి దానిపైన విగ్రహాలన్నిటిని కూడా అలంకరించి పెడతాను. నా పూజా మందిరం ప్రతిరోజు పూజ చేసేటప్పుడు వీడియోల్లో చూస్తూనే ఉంటారు కాబట్టి మీకు తెలిసిపోతుందండి. ఇంకా కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చెయ్యాలని అనుకుంటున్నాను. వాటికి కూడా టైం రావాలి కదండి దేనికైనా. అలానే అమ్మవార్లకి వేసే ఈ మంగళసూత్రాల గురించి అడుగుతారండి మీరు. ఇవి మామూలు మంగళసూత్రాలండి. ఇళ్ళమ్మట ఒక బండి వస్తుంది అనమాట, గాజులు బొట్టు బిళ్ళలు ఇవన్నీ అమ్మేది. అక్కడ తీసుకున్న 30 రూపాయలండి సెట్టు. ఆ పసుపు తాడు అలానే నల్లపూసలు ఎర్రపూసలు అన్నిటితో కలిపే వస్తుందన్నమాట. అమ్మవార్లకి ముగ్గురు అమ్మవార్లకి 3 వేస్తాను. అట్లనే ఈ కుందులకి పైవి తీసేసి ఆ అడుగునున్న దిమ్మలు మాత్రమే సైడ్ని పెడతా, మామిడి రబ్బలు అవి గుచ్చటానికి అనమాట అండి. ఇక దేవతా ప్రతిమలన్నిటిని కూడా సర్దేశానండి. చాలామంది పానవట్టం ఇటువెంపుకు తిరిగి ఉండాలి అని చెప్తారండి. కానీ నాకు ఇటువెంపు శివయ్య కన్ను వేసి ఉంటుందన్నమాట అండి ఆ శివలింగం మీద. అందుకనే ఇటుకే మన ఎదరికే పెట్టుకుంటాను అనమాట. అట్లనే కలసం గురించి కూడా అడుగుతారు కదండి, మన సబ్స్క్రైబర్ తెచ్చిచ్చారండి. ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ బియ్యం, కలసంలో కూడా బియ్యం ఉంటాయి, అవి రెండు మార్చేస్తాను అనమాట అండి. మన ఇంటికి ప్రతిరోజు గోవులు వస్తూ ఉంటాయి కదండి, ఆ గోవులకి పెట్టేసేస్తాను. ప్రతి 15 రోజులకి అంటే అమావాస్యకి పౌర్ణానికి ఈ బియ్యాన్ని మారుస్తూ ఉంటాను అనమాట అండి. తర్వాత ఈ గౌరమ్మ సెట్టు ఉన్నది చూడండి, ఇది పూజించే వస్తువు కాదండి, పవిత్రమైన వస్తువులు అంతే. ఇది డెకరేషన్ కోసం పెట్టుకున్నవి మాత్రమేనండి. తర్వాత పూజా మందిరంలో నాకు ఈ ఫ్యాన్ ఉంటుందండి. చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి, బ్యాటరీ ఫ్యాన్. బ్యాటరీ అని కాదండి, ఛార్జింగ్ ఫ్యాన్ అనమాట. ఒక స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, రెండోసారి నొక్కితే ఇంకా బ్రైట్గా వెలుగుద్ది. అలానే ఫ్యాన్ కూడా ఫస్ట్ లోలో వస్తుంది, తర్వాత హై, తర్వాత ఇంకా హై.
ఇట్లా వస్తుంది అనమాట. ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట అండి. ఛార్జింగ్ కూడా చానాళ్ళే వస్తుంది. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. జస్ట్ 900 రూపాయలు, 999 అంటే 1000 రూపాయలు. ఇలా ఎటుకు కావాలంటే అటుకు కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట అండి. అంటే సమ్మర్లో బాగా ఉక్కబోస్తుంది కదండి, అప్పుడు బాగా ఉపయోగపడుతుంది. మనం పూజ చేసుకుంటే ప్రశాంతంగా చేసుకోవాలి అంటే ఇలాంటిది ఏదో ఒకటి అరేంజ్ చేసుకోవాలి కదండి. అలానే మీరు ఎందుకు రెండు చెంబులతో నీళ్లు పెడతారు అని కూడా అడుగుతారండి. ఏం లేదండి, ఒకటి దేవుడి కోసం, ఒకటి మనం ఆచమనం తీసుకోవటానికి అన్నట్లుగా అందంగా ఉంటాయని రెండు పెడతాను అనమాట. ఇదిగోండి కామాక్షి దీపాన్ని ఇట్లా రెడీ చేసుకున్నాను కదా. కామాక్షి దీపంలోకి ఒత్తి కూడా స్పెషల్గా లావుదే వేస్తానండి. అలానే వాడే ఆయిల్ కూడా కొంచెం స్వచ్ఛమైనది ఏది వాడినా సరే బాగా వెలుగుతుందండి. ప్రస్తుతానికైతే కొబ్బరి నూనె వాడుతున్నానండి, లేదు అంటే నువ్వుల నూనె వాడతాను, ఒక్కోసారి ఆవు నెయ్యి వాడతాను అనమాట. ఇప్పుడైతే కొబ్బరి నూనె, పట్టించిన కొబ్బరి నూనె వాడుతున్నానండి. ఇక ఒత్తి అయితే మాకు ఇట్లా దొరికేస్తుందండి, పత్తి లావుగా ఉంటుందన్నమాట. ఆ ప్యాకెట్ తెచ్చుకుంటే పాయలు పాయలుగా వస్తుంది. మనకి కావాల్సినంత తీసుకుని మనం చక్కగా చేతితో ఇట్లా నులివేసి ఒత్తిలాగా చేసేసి వేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ వచ్చి 20 రూపాయలండి. పూజా ద్రవ్యాలు అమ్మే ప్రతి షాప్లో మనకి దొరికేసేస్తుంది. అలానే వాడినంత వాడి మళ్ళీ ఈ డస్కులో జాగ్రత్త చేసుకుంటాను. ఆ డస్కులోనే మిగతావన్నీ పూజకు కావాల్సినవి అన్ని పుస్తకాలు అవన్నీ కూడా ఆ డస్కుల్లో పెట్టుకుంటాను అనమాట అండి. అలానే ఒక పక్కనేమో ఇలా పూల సజ్జ లాంటి దానిలో కొబ్బరికాయలు పెట్టుకుంటాను, అగరబత్తీలు అవన్నీ అందుబాటులో ఇటు ఉంచుకుంటాను. గట్టు మీదే అటు చివరన పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరము, గంధము, అగ్గిపెట్టి ఇట్లా అవసరమైనవి అన్నీ పళ్ళెంలో ఓపెన్గానే ఇట్లా పెట్టుకుంటా. అట్లానే పళ్ళాలు కూడా పెట్టుకుంటానండి ప్రసాదాల కోసం.
ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అంటే ఆ ఆనందాన్ని ఇచ్చే ప్రతి ఒక్క అంశాన్ని మనం ఓన్ చేసుకోవాలి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అన్నిటికీ మించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారి ఆనందాన్ని చెడగొట్టే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. అదే మనకి బోల్డంత ఆనందాన్ని తెచ్చిస్తుందండి. నేను స్వానుభవంలో తెలుసుకున్న విషయం అది, అదే మీకు చెప్తూ ఉంటానండి. ఇక ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.